హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని. ఎందుకంటే ఎనర్జీస్ మారుతూ ఉంటాయి కాబట్టి కరెంట్ ఫీలింగ్స్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, అండ్ మీరు సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా, మీ పర్సన్ బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో అందరికీ వర్తిస్తుంది. Male, female, extra relations, married, unmarried, lovers అందరూ చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. And me person next action and reunion ఉందా లేదా అనేది, అండ్ కరెంట్ ఫీలింగ్స్, అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎంతవరకు మీ మీ గురించి స్టాండ్ తీసుకోగలుగుతారని కూడా చూద్దాము. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, reunion ఉందా లేదా. మీ పర్సన్కి ఇష్టం ఉందండి, డెఫినెట్గా మీ పర్సన్కి ఇష్టం అనేది ఉంది మీ మీద. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు. టోటల్ రీడింగ్ ప్రకారం కూడా, కార్డ్స్ ప్రకారం కూడా ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే మీరు ఇంట్రెస్ట్ ఉంది, రావాలి అనే ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడైతే చాలా చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి అనేది ఆలోచనలు అయితే చాలా ఫాస్ట్గా ఉన్నాయి. వాళ్ళు నిర్ణయం చేసుకున్నారండి, వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ కూడా అయిపోయారు. అంటే పలానా టైంలో రావాలి అని అయితే వాళ్ళు ఫిక్స్ అయిపోయారండి. అది మంత్స్ కానీ, వీక్స్ కానీ, వారాలు కానీ, రోజులు కానీ, నెలలు కానీ మీ దగ్గరికి రావాలి అనేది ఫిక్స్ అయ్యారు. బట్ ఎప్పుడు ఏంటి అనేది వాళ్ళ ఎనర్జీస్ మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే కొంతమంది సడన్గా ఫాస్ట్ ఫాస్ట్గా వస్తారు, కొంతమంది ఇంకా స్లో యాక్షన్లోనే ఉన్నారు, కొంతమంది ఇంకా ఆలోచిస్తున్నారు. బట్ డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే వస్తారు, యాక్షన్ అనేది తీసుకుంటారు. అది వాళ్ళ ఎనర్జీస్ మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఫాస్ట్గా సడన్గా వస్తారు. అండ్ జూన్ ఎండింగ్ లోపు చాలా మందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ జూన్ మిస్ అయితే జూలై ఆగస్ట్ లోపు కూడా అవుతుంది. అండ్ ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ మోడ్లోనే ఉన్నారు, రెడీ అవుతున్నారు. యాక్షన్ మీ విషయంలో యాక్షన్ తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. మీ రిలేషన్ని ఎండ్ చేయాలని ఈ పర్సన్కి లేదు. సో మీరు ఏం ఆలోచిస్తున్నారో వీళ్ళకి అర్థం కావట్లేదు. మీ మనసులో ఏముందో కూడా వీళ్ళకి తెలియట్లేదు. మీరు కూడా ఏమనుకుంటున్నారో, మీరేం ఆలోచిస్తున్నారో కూడా వీళ్ళకి అర్థం కావట్లేదు. బట్ వీళ్ళు మీ గురించి చాలా డీప్గా అయితే ఆలోచిస్తున్నారు.
కాకపోతే ఇప్పుడు కొంచెం ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి ఎమోషన్స్ని కానీ ఆ కంట్రోల్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళకి మీ మీద కోరికలు వస్తున్నాయి, ఎమోషన్స్ వస్తున్నాయి, ఫీలింగ్స్ వస్తున్నాయి. బట్ వాటిని కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎందుకంటే అవి ఇప్పుడు ఫీలింగ్స్ వచ్చినప్పుడు మీ దగ్గరికి రావడానికి ఇప్పుడు సిచ్యువేషన్స్ కరెక్ట్గా లేవు, సెపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్లో ఉన్నారు, ఇద్దరి మధ్య సఖ్యత లేదు. సో ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళకి ఫీలింగ్స్ వచ్చినా, కోరికలు వచ్చినా, ఇష్టం వచ్చినా మీ దగ్గరికి రావాలి అంటే కొంచెం సెపరేషన్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీ మీద ఉన్న ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్గా పెట్టుకున్నారు, బ్యాలెన్స్ చేసుకున్నారు. బట్ ఎంతో కాలం వాళ్ళు బ్యాలెన్స్గా ఉండలేరు. ఎందుకంటే వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని, మీతో రీయూనియన్ చేయాలని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. అన్మ్యారీడ్ వాళ్ళకు వచ్చి ఇక్కడ కమిట్మెంట్ విషయంలో తేడా కొడుతుంది. కమిట్మెంట్ విషయంలో మాత్రం వీళ్ళు స్టక్ అయిపోతారు. బట్ మీతో కంటిన్యూ చేస్తానని చెప్తారు. ఎందుకంటే ఫిజికల్గా వీళ్ళు మీతో కనెక్ట్ అయిపోయారు అండ్ ఇష్టం ఉంది కాబట్టి మీరు వాళ్ళకి కావాలి. కానీ మీ గురించి ధైర్యం చేసే పరిస్థితులు మాత్రం చాలా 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 లేవు, స్లోగా ఉంది. స్టాండ్ కమిట్మెంట్ అనేది తక్కువ కనిపిస్తుంది. అంటే ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకి ఇష్టమైనప్పుడు వాళ్ళు వస్తారండి, మీతో ఉంటారు, ప్యాషన్గా టైం గడుపుతారు. కానీ సడన్గా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం రాగానే మళ్ళీ కొంచెం గ్యాప్ తీసుకుంటారు. అంటే మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే కొన్ని కొన్ని గొడవలు అనేవి కనిపిస్తున్నాయి. అంటే ఆర్గ్యుమెంట్స్ కానీ ఏదో కొన్ని మిస్అండర్స్టాండింగ్ మేబీ ఉండొచ్చు. ఎందుకంటే ఇంతకుముందు ఏదో కొంచెం గొడవలు పడి ఉండొచ్చు పేరెంట్స్ మూలంగా మీ ఫ్యామిలీలో. సో వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు. బట్ రావటానికి ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఇదే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందేమోనని మీ పర్సన్ కొంచెం ఆగుతున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ మీ దగ్గరికి రావాలి అంటే. సో ఏ రిలేషన్ చూసుకున్నా మీ పర్సన్కి రావాలని ఉంది, కాకపోతే సిచ్యువేషన్స్ కొంచెం బ్యాలెన్స్ చేసుకొని రావాలని అయితే అనుకుంటున్నారండి. ఓకేనా? కొంతమంది ఇంకా ఆలోచిస్తూ ఉంటున్నారు, కొంతమంది యాక్షన్ తీసుకుంటారు, కొంతమంది ఏంటంటే తీసుకోవాలా వద్దా అనే ఆలోచనలో ఇంకా అలాగే ఉంటున్నారనమాట. అందుకే ఎనర్జీస్ ఇంత వేరువేరుగా ఉన్నాయన్నమాట. కొంతమంది సడన్గా మీ లైఫ్లోకి వస్తారు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని రిలేషన్ వాళ్ళు కూడా రావాలి అని అయితే ఎయిటీ పర్సెంట్ ఉంది. కాకపోతే వాళ్ళకున్న మార్పు, వాళ్ళ ఎనర్జీస్ ఎంత త్వరగా చేంజ్ అయితే అంత త్వరగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే కొంతమంది మీరు రావాలి అంటే వాళ్ళకి మీ మధ్య జరిగిన గొడవల్ని మర్చిపోవాలి, మిమ్మల్ని నమ్మాలి, ఇలాగే మళ్ళీ మీతో ఉంటే ఇలాగే మళ్ళీ బ్యాడ్ సిచ్యువేషన్ ఇలాంటి గొడవలు రాకుండా ఉంటాయని మీ మీద నమ్మకం కలగాలి, అప్పుడు వస్తారు. అండ్ మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు ఉంటే అవి మర్చిపోవాలి, సార్ట్ అవుట్ అవ్వాలి. ఇంక ఎవరైనా అడ్డ అడ్డుపడుతూ ఉంటే కనుక వాళ్ళని కూడా కంట్రోల్ చేసుకొని పరిస్థితులు అనుకూలం చేసుకొని మీ దగ్గరికి రావాలి. ఓకేనా? సో ఎవరైనా కానీ ఈ రిలేషన్ నుంచి రావాలి అని అయితే రావాలని అయితే అనుకుంటున్నారండి. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగారు. బట్ మీ మీరు వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్, మీరు లేకపోతే వాళ్ళు ఉండలేము అని ఈ సెపరేషన్లో అయితే వాళ్ళకి అర్థమైపోయిందండి డెఫినెట్గా. ఈ సెపరేషన్ వల్ల వాళ్ళకి ఏమవుతుంది అంటే వాళ్ళకి ఏదో మీ నుంచి వెళ్ళిపోగలము, ఉండగలము అని వెళ్ళిపోయారు. కానీ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఉండలేకపోతున్నారు. ఎందుకంటే మీరు గుర్తొస్తున్నారు, చాలా బాగా గుర్తొస్తున్నారు వాళ్ళకి. మీ మీ మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్, ఒకవేళ ఫిజికల్ కనెక్షన్ లేకపోతే ఫిజికల్గా ఉండే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి కదా, వాటి వల్ల రావాలనుకున్నారు. ఆల్మోస్ట్ ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక మళ్ళీ మీకు మీతో అలా ఉండాలి అనే ఆలోచన ఎక్కువైపోతుంది వాళ్ళకి. సో అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ దగ్గర మీ మీద చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఏంటంటే చాలా ప్యాషన్ కనిపిస్తుంది. సో ఓన్లీ ప్యాషన్ కాకుండా ఈ పర్సన్ మీకు ఎంతవరకు కమిట్మెంట్ ఇవ్వగలుగుతాడు అంటే ఇక్కడ ప్రేమ కూడా ఉందిలేండి. ఎందుకంటే టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది కాబట్టి మనం నమ్మొచ్చు. సో బాధపడుతున్నారు వీళ్ళు definitely. Two of cups, so definitely ఈ పర్సన్కి మీరంటే ప్రేమ ఉంది, అందుకే మీరు మిమ్మల్ని ఇంకా మర్చిపోలేకపోతున్నారు. So parents, third party, society, మీ మధ్య గొడవలు ఏ అడ్డుపడినా కానీ మీ దగ్గరికి రావాలని అయితే చూస్తున్నారు ఈ పర్సన్. సో ఈ రావటానికి ఏంటంటే వాళ్ళలో కొంచెం మారాలండి, మార్పు చేంజ్ రావాలి. ఎందుకంటే వాళ్ళు ఒక పంతం బట్టి కూర్చున్నారు కదా, ఆ పంతం నుంచి వాళ్ళు బయటికి రావాలి. ఏంటంటే మిమ్మల్ని నమ్మాలి, మళ్ళీ ఇలా జరగకు జరగకుండా ఉండాలి అని వాళ్ళకి అనిపించాలి. అప్పుడు వాళ్ళు స్టెప్ అనేది తీసుకుంటారనమాట. ఓకేనా? సో చాలామంది ఈ సిచ్యువేషన్ నుంచి సార్ట్ అవుట్ అయ్యి తొందరగా బయటపడతారు. కొంతమంది లేట్ అవ్వచ్చు, కొంతమంది బయటపడతారు, అందుకే వస్తారు. ఎందుకంటే రావాలని ఉంది కదా. చాలా మీతో రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి చాలా చాలా వాళ్ళు మిస్ అవుతున్నారు. డెఫినెట్లీ మీరు వాళ్ళకి చాలా గుర్తొస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మీరు కనెక్షన్లో బాగా అలవాటైపోయారు కనుక ఈ పర్సన్కి బాగా గుర్తొస్తున్నారు, రావాలనేది మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారండి. త్వరగా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకోవాలి, త్వరగా ఈ ప్రాబ్లమ్స్ పోవాలి, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంతా రిమూవ్ అవ్వాలి, త్వరగా త్వరగా పరిస్థితులు అనుకూలించాలి, మీ దగ్గరికి రావాలి అని అయితే త్వరపడుతున్నారు. అండ్ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, మిమ్మల్ని ఏ విధంగా ఒప్పించాలి, మీరే దూరం పెడితే మిమ్మల్ని ఒప్పించాలి, మిమ్మల్ని కన్విన్స్ చేసుకోవాలి, కన్విన్స్ చేయాలి, మిమ్మల్ని మళ్ళీ వాళ్ళ దారిలోకి తెచ్చుకోవాలి అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా టైం అనేది చేంజ్ అవుతుంది మీ రిలేషన్లో. ఇలాగే ఉండకూడదు, టైం అనేది మారాలి. ఒక రైట్ టైం కోసం చూస్తున్నారండి. సో ఆ టైం వాళ్ళకి ఎప్పుడు అనిపిస్తుందో అప్పుడు స్టెప్ అనేది తీసుకుంటారు. ఆల్రెడీ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని అయితే డిసైడ్ అయిపోయారు. సో ఎప్పుడు ఏంటి అనేది జూన్ ఎండింగ్ కానీ జూలై ఆగస్టులో కానీ జరుగుతుంది. సో డెఫినెట్లీగా మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే చాలా మందికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. బాగా ఎక్కువగా సిచ్యువేషన్స్నే పట్టుకొని వేలాడే వాళ్ళు లేట్ అవుతుందేమో కానీ రోజులు గడిచే కొద్దీ మర్చిపోతారు చూడండి. వాళ్ళైతే త్వరగా కొంచెమైనా లేట్ తీసుకున్న టైం తీసుకుని వాళ్ళు మారే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఎక్కువ మందికి చాలా వరకు రీయూనియన్ అయ్యే పాసిబుల్ ఉంది. సో ఖచ్చితంగా రీయూనియన్ అవుతుంది. డెఫినెట్లీ మీ పర్సన్ బాగా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మిస్ అవుతున్నారు, ఫీల్ అవుతున్నారు. సో ఫస్ట్ అయితే వాళ్ళకి మీ మీద చాలా ప్యాషన్ ఉంది, త్వర త్వరగా మీ దగ్గరికి రావాలి అంటే ఇప్పుడు మీకు దూరంగా ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే మీ గురించి రొమాంటిక్గా ఫీల్ అవుతున్నారు. సో మీకు కూడా వాళ్ళ గురించి రొమాంటిక్ థాట్స్ వస్తే కనుక డెఫినెట్లీ వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతున్నారని గుర్తించండి. అంటే వాళ్ళు కూడా అలాగే మేనిఫెస్ట్ చేస్తున్నారు అని. అందుకే మీకు కూడా రొమాంటిక్ థాట్స్ అనేవి మీ పర్సన్ గురించి వచ్చి ఉండొచ్చు మేబీ.
సో ఖచ్చితంగా వీళ్ళకి మీతో కలిసి ఉండాలనేది చాలా డిస్టర్బ్ అయిపోతున్నారండి. మెయిన్లీ వాళ్ళు రావాలనుకోవడానికి కారణం మెయిన్ ఏంటంటే వాళ్ళు డిస్టర్బ్ అయిపోతున్నారు, డిస్టర్బ్గా ఉంటున్నారు. వాళ్ళు మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీరు ఎక్కువగా గుర్తొస్తున్నారు వాళ్ళకి, అందుకే రావాలనుకుంటున్నారు. సో ఇక్కడ డైవర్సీ వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సింగిల్ పేరెంట్, విడోస్, డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్ కూడా కనిపిస్తున్నారు. మ్యారీడ్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళు అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కోసం, సో ఎక్స్ట్రా రిలేషన్స్, సో అందరూ ఉన్నారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఇక్కడ చాలామంది ఇన్వాల్వ్మెంట్ అయితే కనిపిస్తుందండి. అంటే వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువైపోతున్నాయి. వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల కూడా ఏంటంటే గొడవలు జరుగుతున్నాయి. సో ఈ రిలేషన్ మీకు చాలా టాక్సిక్గా అనిపిస్తుంది, కష్టంగా కనిపిస్తుంది. అయినా కూడా మళ్ళీ మీరు ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఒక్కోసారి వద్దనిపిస్తుంది, బట్ చాలా బాధపడుతున్నారండి. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు. ఒకటి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వల్ల బాధ పెడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మాటలు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మిమ్మల్ని బాధ పెడుతున్నారు, వాళ్ళ మౌనం వల్ల, వాళ్ళ సైలెంట్ వల్ల మిమ్మల్ని బాధ పెడుతున్నారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వల్ల ఎప్పుడో వెళ్ళి ఎప్పుడో వస్తారు, టైం ఇవ్వకుండా బాధ పెడుతున్నారు. మీకు ప్రియారిటీ ఇవ్వకుండా ఫ్యామిలీకో థర్డ్ పర్సన్కో ప్రియారిటీ ఇచ్చి అక్కడ బాధ పెడుతున్నారు. ఏ విధంగా చూసుకున్న ఈ పర్సన్ మీకు ప్రేమని తక్కువ ఇస్తున్నారు, టెన్షన్ ఎక్కువ పెడుతున్నారు. ఈ పర్సన్ వల్ల మీరు చాలా డిప్రెషన్లోకి వెళ్తున్నారు. బట్ ఈ పర్సన్కి బాగా గుర్తొస్తున్నారు మీకు. ఈ పర్సన్కి సంబంధించిన మెమొరీస్ బాగా వెంటాడుతున్నాయి మిమ్మల్ని. ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. ఇక్కడ చాలా మందికి ఏంటంటే స్కూల్ మేట్స్ కానీ కాలేజ్ ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వాళ్ళు కూడా, చాలా ఇయర్స్ నుంచి రిలేషన్లో ఉన్న వాళ్ళు, చాలా ఇయర్స్ నుంచి మీ పర్సన్ మీకు తెలిసి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్ అండ్ కొంతమందికి చాలా ఇయర్స్. అండ్ ఈ రిలేషన్లో ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీ పర్సన్కి ఏజ్లో మీకంటే చిన్న అయి ఉండొచ్చు. సో ధైర్యము అంటే కొంత హీల్ అవుతున్నారు మీరు కూడా. ఈ రిలేషన్ నుంచి కొంచెం బయటపడడానికి ఒక్కోసారి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఈ రిలేషన్ మరీ టాక్సిక్ అయిపోతుంది, ఈ పర్సన్ టార్చర్ ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఈ పర్సన్ ఏంటంటే డైరెక్ట్గా బాధ పెడితే కొంతమందిని ఇండైరెక్ట్గా బాధ పెడతారు. అంటే వాళ్ళ సైలెన్స్తో, వాళ్ళ యాక్షన్తో, వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వకుండా ఈ విధంగా బా బాధ పెడుతున్నారు మిమ్మల్ని. సో మీకు సపోర్ట్ అనేది ఈ పర్సన్ ఇవ్వట్లేదు. అందుకే రిలేషన్లో ఉండాలా ఉండకూడదా అని చాలా రెండు ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేస్తున్నారు, బట్ మీ వల్ల కావట్లేదు. అయినా మళ్ళీ ఈ మూవ్ ఆన్ అవ్వాలనుకుంటారు, మళ్ళీ ఈ పర్సన్ మీకు పదే పదే గుర్తు రావడం వల్ల మళ్ళీ మళ్ళీ మీ పర్సన్ రావాలనుకుంటారు. అంటే రెండు రకాలుగా మీ ఆలోచనలు అనేవి ఉన్నాయి.
మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటారు. మళ్ళీ ఈ పర్సన్ గురించి మళ్ళీ ఆలోచించి ఓకే మీకైతే ఏంటంటే మూవ్ ఆన్ అయిపోవాలని ఉంది, బట్ అది ఈ పర్సన్ బిహేవియర్ వల్ల. అండ్ ఈ పర్సన్ కరెక్ట్గా ఉంటే ఇదే రిలేషన్లో ఉండాలని కూడా ఉంది మీకు. సో మ్యాక్సిమం అయితే మీకు రిలేషన్ వదులుకోవాలని లేదంటే ఉండాలనే ఉంది. ఈ పర్సన్ కరెక్ట్గా ఉంటే కనుక మీరు వదులుకునే వాళ్ళు కాదు, ఎందుకంటే వదులుకోవాలన్న ఆలోచన మీకు లేదు కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ రిలేషన్లో ఉండాలనే అనుకుంటారు. కాకపోతే ఈ పర్సన్ సరైన టైం ఇవ్వరు, కేర్ ఇవ్వరు, ప్రేమ ఇవ్వరు, బాధ్యతగా ఉండరు, మీకు సపోర్ట్గా ఉండరు. దానివల్ల ఏంటంటే ఈ రిలేషన్ నుంచి అప్పుడప్పుడు వెళ్ళిపోవాలని థాట్స్ వస్తుంటాయి, కానీ వెళ్ళలేక ఇంకా ఈ రిలేషన్లోనే ఉంటున్నారు. సో ఇప్పటికి కూడా ఏంటంటే న్యూ బిగినింగ్ కోసమే చూస్తున్నారు, రీయూనియన్ కోసమే చూస్తున్నారు, ఈ పర్సన్ చేంజ్ అయ్యి వస్తారేమోనని చూస్తున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ని మర్చిపోవడం మీకు అంత ఈజీ కాదు, చాలా కష్టం. ఎందుకంటే ఈ పర్సన్తో మీకు ఫిజికల్ కనెక్షన్ ఉంది, మెమొరీస్ ఉన్నాయి, జ్ఞాపకాలు ఉన్నాయి, చాలా గుర్తొస్తుంది. ఓన్లీ ఫిజికల్ కాదు, ఈ పర్సన్ మీరు చాలా బాగా ప్రేమించారండి, గుర్తొస్తున్నారు బాగా. ఈ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయ్యారు. ఈ పర్సన్ అంటే మీకు చాలా ధైర్యంగా ఉంటుంది, స్టేబుల్గా ఉంటుంది. ఈ పర్సన్తో మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు బాగా. అతను వాళ్ళు లేకపోతే బాధపడడం, ఏడవడం, ఎక్కువగా ఆలోచించడం, వేరే వాళ్ళని ఊహించుకోలేకపోవడం, వాళ్ళ ప్లేస్లో వీళ్ళకి ఇచ్చిన ప్లేస్ వేరే వాళ్ళకి ఇవ్వకపోవడం. సో ఆ విధంగా ఇంకా ఈ పర్సన్లో మీరు ఏంటంటే ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు ఎక్కువగా. ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అయిపోవడం వల్ల ఈ రిలేషన్ నుంచి మీరు వెళ్ళలేకపోతున్నారు. సో అందువల్ల ఉండాలనుకుంటున్నారండి. మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఏంటంటే ఒక్కోసారి అనిపిస్తుంది రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలని, బట్ ఏంటంటే అయినా కూడా ఈ పర్సన్ మీద ఉన్న ప్రేమ వల్ల ఇంకా ఉంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ సైలెంట్గా ఉంటారు, ఏంటి అంటే చెప్పరు, ఆ విధంగా కూడా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. సో చూద్దామండి రీయూనియన్ గురించి. So reunion and angels blessings మీకు ఏమి ఇచ్చారు ఈ జూన్ మంత్లో, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏ విధంగా ఉన్నాయని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. టైం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. మీ పర్సన్ ప్రేమని మీరు చూస్తారండి. ఎవరైతే వెళ్ళిపోయారో సో వాళ్ళు మళ్ళీ కలుస్తారు, ఓకేనా? సో మీ పర్సన్ ఈగో తగ్గించుకొని మీ దగ్గరకు వస్తారు. ఖచ్చితంగా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. సో బాధపడాల్సిన అవసరం లేదు, డివైన్ మిమ్మల్ని కలుపుతున్నారు. So equal give and take ఉంటుంది, ఈగో తగ్గించుకొని మీ లైఫ్లోకి వస్తారు, ఓకేనా? ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది మీకు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. సో ఎలాంటి చేంజెస్ వస్తాయి, ఎలాంటి హ్యాపీనెసెస్ ఉన్నాయి, ఎలాంటి బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు ఏంజల్స్ నుంచి చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి ఈ జూన్ మంత్లో?
Bottom of the deck వచ్చి క్వీన్ ఆఫ్ కప్స్. మీరు చాలా ప్రేమిస్తున్నారు మీ పర్సన్ని. మీ ప్రేమ వల్లే మీ రిలేషన్ ఇంకా నిలబడిందండి చెప్పాలంటే. అంటే మీరు ప్రతిసారి మీరు తగ్గడము, ప్రతిసారి ఆ పర్సన్ని ఫర్గివ్ చేయడము, క్షమించడము, ప్రతిసారి ఏమోలే అనుకొని బాగా ఎమోషనల్గా ఈ పర్సన్కి కనెక్ట్ అయిపోవడం వల్ల, అదే కాదు మీ పర్సన్ విషయంలోనే కాదు, మీరు అన్ని విషయాల్లో కూడా కొంచెం స్మూత్, సాఫ్ట్. సో ఎక్కడ హార్డ్ ఉండాలి అక్కడ హార్డ్ ఉంటారు, ఎక్కడ సాఫ్ట్ ఉండాలి అక్కడ సాఫ్ట్ ఉంటారు. కొంచెం మంచి వ్యక్తి అని చెప్పాలి. చూస్తున్న వ్యూవర్స్లో ఎవరైనా సరే కొంచెం ఎదుటి వారికి హెల్పింగ్ నేచర్ కానీ, ప్రేమ కానీ, జాలి కానీ ఉన్న పర్సన్ లాగా కనిపిస్తున్నారు ఎవరైనా కానీ చూడనివ్వండి. క్వీన్ ఆఫ్ వాండ్స్, మీరు ఏంటంటే చాలా అందంగా ఉంటారు. అందం విషయం పక్కన పెడితే బాగుంటారు, మనసు మంచిదై ఉంటుంది. అండ్ చాలా మీరు చే మీరు ఏ జాబ్ చేస్తున్నా కూడా, జాబ్ చేస్తుంటే కనుక మీకు చాలా టాలెంటెడ్ పర్సన్ అనమాట. మీరు ఎదుటి వారికి హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్ మీరు. సో చాలా షార్ప్గా ఆలోచిస్తారు, చాలా తెలివైన వాళ్ళు. జాబ్లో కానీ బాగా ఎక్కువగా ఆలోచించగలుగుతారు. ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. మంచి జాబ్లో కూడా స్థిరపడిన వ్యక్తి అయి ఉంటారు. ఒకవేళ జాబ్ ఉన్నా లేకున్నా మీరు ఏంటంటే ఏదైనా మీ ఆలోచన శక్తి బాగుంటుంది, షార్ప్గా ఆలోచించగలుగుతారు, మంచి తెలివితేటలు అయితే మీకు ఉన్నాయి. సో మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి సవ్యంగా మీరు స్ట్రాంగ్గా ఆలోచించినట్లయితే అవి ఫ్యూచర్లో ఏంటంటే మీకు కరెక్ట్ అవుతాయి. మీకు ఒక న్యూ బిగినింగ్స్ ఏమన్నా మీరు కావాలనుకుంటే కనుక న్యూ బిగినింగ్స్ కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు ఒక ఆఫర్ వస్తుందండి, జాబ్ పరంగా జాబ్ పరంగా ఆఫర్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఏదైనా స్టక్ ఉంటే కనుక ఆ స్టక్ కూడా పోయే అవకాశం ఉంది. సో జాబ్ పరంగా, ప్రమోషన్ పరంగా, మనీ పరంగా కొంచెం మీకు ఏదైనా ఆఫర్ వచ్చే ఛాన్సెస్ ఉందండి. ఆఫర్ అంటే రిలేషన్లో న్యూ బిగినింగ్స్ కానీ, కెరీర్ పరంగా న్యూ ఆఫర్స్ కానీ, న్యూ జాబ్ కానీ, ట్రాన్స్ఫర్ అవ్వాలని కానీ, ఏదైనా సరే మీకు ఏదన్నా ఒక ఆఫర్ అనేది లైఫ్లో మీకు ఒక ఆఫర్ అనేది రాబోతుంది. ఓకేనా? సో రీయూనియన్ అవుతుంది, మీ లైఫ్లో మీకు ఒక ఆఫర్ అనేది రాబోతుంది. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. మీకు కూడా triple two, triple four, triple five అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. త్రిబుల్ ఎయిట్ అంటే మీ ఎక్స్ తిరిగి రావడం, మీ ఎక్స్తో మళ్ళీ మాట్లాడటం, ఇలాంటివి జరుగుతుంటాయి త్రిబుల్ ఎయిట్ అయితే. So triple four, triple two, triple three, triple five ఇలా ఏజెస్ నెంబర్స్ ఉంటాయి. సో కనిపిస్తూ ఉంటాయి మీకు, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడైతే క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫోర్ పెట్టి క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి. ఆ ఎనర్జీస్ అనేవి, పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. ఓకేనా? ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మోటివేషనల్గా ఉంటాయి మన వీడియోస్. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.